చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అన్న మరి యూట్యూబ్ నుంచి నువ్వు మనీ ఇస్తా అని చెప్పేసి చాలామందికి మెసేజ్ చేస్తున్నావు కదా, చాలామంది మోసపోయి మనీ కొడుతున్నారు అన్న అని చెప్పేసి కొంతమంది నాకు మెసేజ్ చేశారు. సో అట్లాంటి వారు నేను ఎవరిని కూడా మనీ అడగడం లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు మోసపోవద్దు. మీకు ఎవరైనా అన్నోన్ పర్సన్, ఎవరైనా రాంగ్ పర్సన్ మీకు కాల్ చేసినప్పుడు నేను శ్రీకాంత్ని మాట్లాడుతున్నా, మీకు 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు లేదా మీకు హెల్ప్ చేస్తానని మీకు ఎప్పుడైతే చెప్తారో అప్పుడు చెప్పినప్పుడు మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేయండి అని మీరు అడగాలి. ఫస్ట్ వీడియో కాల్ చేయకుండా మీరు నా ఫేస్ను చూడకుండా మీరు ఒక వ్యక్తికి మనీ ఎలా పంపిస్తారు? పంపించద్దు, ఓకేనా? ఎందుకంటే చాలామంది మోసపోతున్నారు. నా పేరు మీద ఇప్పటికీ కొన్ని లక్షల కొన్ని వేల డబ్బులు స్కామ్ జరుగుతున్నాయి నా పేరు మీద. అంటే నా వీడియోలు, నా వాట్సాప్ డిపి, నా ఫోటోలు పెట్టుకొని అమాయకమైన ప్రజలను మనీ అడుగుతున్నారు. సో ఎవరు కూడా మోసపోకండి, గమనించండి, ప్రతి ఒక్కరు కూడా గమనించి. మరి శ్రీకాంత్ అన్న మన అందరికి హెల్ప్ చేసేవాడు, ఒకరి దగ్గర మనీ తినేవాడు కాదు. మరి అన్న మనకు ఎందుకు అట్లా మనీ అడుగుతాడు? ఒకవేళ పంపిస్తే అన్ననే మనల్ని పంపిస్తాడు కదా, మనల్ని ఎందుకు రిటర్న్ అడుగుతాడు అని ఒక మీరు ఆలోచించాలి. ఓకే, నేను ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదు. నేను జాబ్స్ చూపిస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఈ జాబ్ చూపించడం కూడా ఎవరు కూడా సహజంగా ఇక్కడ పలానా దగ్గర జాబ్ ఉందని ఎవరైనా చూపించారా మీకు? లేదు. అంటే చూపించే వాళ్ళు చూపించి ఉండొచ్చు, మనం ఏం గొప్ప కాదు. ఒక నలుగురికైనా తెలియని వాళ్ళకు, అంటే ఇంట్లో ఉండే లేడీస్కి కానీ బాయ్స్కి కానీ దగ్గరలో ఉన్న వారి కడుపు నింపాలి, వాళ్ళకు జాబ్ చూపించాలనే కదా నేను జాబ్ చూపిస్తున్నా. పలానా లొకేషన్కి వెళ్ళి పలానా సారు పర్మిషన్ తీసుకొని, ఆ ఓనర్ పర్మిషన్ తీసుకొని పలానా దగ్గర ఇట్లా జాబ్స్ ఉన్నాయని చెప్పేసి నేను పెడుతున్నా. ఓకే, కానీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా నేను అడగట్లేదు. చాలామంది మోసపోవద్దు ఎవరు కూడా. సో నేను ఇప్పుడు ఇక మన ట్యాంక్ బండ్ కాడికి వచ్చిన, ఇక్కడ ప్రజెంట్ మన ట్యాంక్ బండ్ కాడికి వచ్చిన. నాకు వీడియో తీయాలంటే ప్రతి దగ్గర కూడా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని మనకు వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మన ఫాలోవర్స్ మోసపోవద్దని చెప్పేసి ఉద్దేశంతో మీకు ఒక అవగాహన కల్పించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. సో తప్పకుండా ఎవరికి కూడా మీరు మనీ సెండ్ చేయొద్దు. ఓకే, నేనైతే ఎవరిని డబ్బులు అడగను. మీకు ఏదైనా రాంగ్ నెంబర్ వచ్చినప్పుడు వీడియో కాల్ చేయు అని చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు జాగ్రత్తగా ఉండండి, మరీ మరీ చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే, వీడియో కాల్ చేసేదాకా మీకు నేను ఒకవేళ మీరు ఆ లక్కీ డ్రా అనేది ఉంది కదా 1,00,000 రూపాయలది, అది నేను మీకు ఒకవేళ గెలుచుకుంటే, మీరు గెలుచుకుంటే నేనే స్వయంగా మీ నంబర్ తీసుకొని వీడియో కాల్ చేసి మీ యొక్క అడ్రస్ నేను తెలుసుకొని మీ దగ్గరికి వచ్చి నేను ఆ డబ్బులు ఇస్తా, ఫోన్లో ఇవ్వా, సరేనా? నేను మీ ఊరికి వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తా, అంతేగాని ఫోన్లో ఇవ్వను, సరేనా? ఇది మాత్రం గ్రహించండి ప్రతి ఒక్కరు కూడా. సో సరే ఉంటున్నా మరి, ఈ వీడియో ఇంతటితో ముగించుకుంటున్నా. ఎవరు కూడా మోసపోకండి. మన ఫాలోవర్స్కి, అంటే మన ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, వీలైతే ఒక ఇద్దరికి షేర్ చేయండి ఈ వీడియో. ఎందుకంటే ఈ స్కామ్లో పడకుండా వాళ్ళని కాపాడిన వాళ్ళు అవుతారు. ఓకే, నిన్న కూడా 18,000 ఒక అతను బొడగొట్టుకున్నాడు. ఏమన్నాడంటే, అన్న నీ వీడియోలో పెట్టుకొని నీ ఫోటో పెట్టుకొని ఒక రాంగ్ నెంబర్ నుంచి మాకు కాల్ వచ్చిందన్న, మాట్లాడిండు, నేను వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా అని చెప్పిండు అన్న, మరి నీ పేరు చెప్పిండు అన్న శ్రీకాంత్ అన్న అని చెప్పి పాపం ఘోరంగా బాధపడుతున్నాడు. నేను ఫోన్ చేసిన, ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టిన వాళ్ళే స్కామర్సు. సో 18,000 బొడగొట్టుకున్నాడు. అట్లా ఎవరు కూడా బొడగొట్టుకోవద్దు. ఇది నిన్న జరిగింది, ఇప్పుడు ఇవి ఆగుతలేవు, చాలా స్కామ్లు కూడా జరుగుతున్నాయి Hyderabad లో. సో మన ఫాలోవర్స్ అలర్ట్గా ఉండాలి. అలాగే ఒక నలుగురికి షేర్ చేయండి వీడియో. ఓకే, అండ్ సరే ఉంటున్నాం మరి, మోసపోకండి. అదే పదే పదే చెప్తున్నా మీకు, మోసపోవద్దు అని చెప్పేసి. ఓకే, చాలామంది నా పర్సనల్ నెంబర్ అడుగుతున్నారు. నా పర్సనల్ నెంబర్ ఏమో నాకు అది కొత్త నెంబర్ తీసుకున్నా, ఇప్పుడు నాకు నోటికి లేదు. కానీ నేను స్విచ్ ఆఫ్ పెట్టిన మాట వాస్తవమే. ఎందుకంటే మొన్న లోడింగ్ అన్లోడింగ్ అని యూట్యూబ్లో ఒక వీడియో పెట్టిన, దానికి 10 మంది సెలెక్ట్ చేస్తా అని చెప్పిన. ఆల్రెడీ 10 మందిని సెలెక్ట్ చేసిన, దాంట్లో 8 మంది సెలెక్ట్ అయ్యారు, జాబ్ చేసుకుంటున్నారు. అంటే మా మధుసూదన్ సార్కి అప్ప చెప్పేసిన, నేను వాళ్ళ దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు. కానీ అది నా పర్సనల్ నెంబర్ కదా, మరి అందరు ఫోన్ చేస్తున్నారు, మరి నేను ఎట్లా? అందుకే సిమ్ తీసేసి పక్కకు పెట్టుకున్నా, ఫోన్లు చేస్తున్నారు కదా. లేకపోతే ఒక పని చేస్తా, ఒక చిన్న ఫోన్ తీసుకొని ఆ సిమ్మును ఆ చిన్న ఫోన్లు వేసుకొని ప్రతిసారి ఆన్ పెట్టుకోవాలని చెప్పేసి ఆ సిమ్ ఆన్ పెట్టుకున్నాం అనుకో, అందరు ఫోన్ చేస్తారు, డైరెక్ట్ నేనే మాట్లాడచ్చు అనే ఉద్దేశంతో నేను కూడా అనుకుంటున్నా. ఇక రేపు ఎల్లుండి ఆ ఒక చిన్న ఫోన్ తీసుకొని నేను దాంట్లో సిమ్ వేసుకొని పెట్టుకుంటా. లాస్ట్ 29 వస్తుంది, అది నా నంబరే. ఓకే, యూట్యూబ్లో పెట్టిన అది నా నంబరే, 29 వస్తుంది. సో స్విచ్ ఆఫ్ అయితే పెట్టిన, అందరు ఫోన్ చేస్తారు కదా, ఎందుకంటే నాకు ఉన్నది ఒక్క ఫోను, ఇది ఖరాబ్ అయింది అనుకో మళ్ళీ మన యూట్యూబ్ అంతా డెమాలిష్ అయిపోతుంది, అంటే ఖరాబ్ అవుతుంది మళ్ళీ ఫోన్. అంటే చాలామంది ఫోన్ చేస్తారు కదా, మళ్ళీ నాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మళ్ళీ మనకు వర్క్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆదరించిన వారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటున్నా మరి ఈ వీడియో ఇంతటితో. ఓకే.